మీ పేరు?
నా పేరు పాండు.
మీకు పింఛన్ కూడా వస్తుందా?
ఆ?
పింఛన్ వస్తుందా?
వస్తలేదు.
ఎక్కడ ఏ గవర్నమెంట్ నుంచి అప్లై చేసిర్రు మీరు? ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం అప్లై చేసిరా, కాంగ్రెస్ ప్రభుత్వం అప్లై చేసిరా?
లేదు, కేసీఆర్ ఉన్నప్పుడు.
అప్పుడు కూడా రాలేదా?
అప్పటి నుంచి రాలే.
మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు కూడా రాలేదా?
ఆహా.
ఎవరు?
రాలే.
ఇల్లుందా మీకు? ఇల్లు
కిరాయి.
మీ సొంత ఇల్లు ఉందా? సొంత ఇల్లు?
సొంత ఇల్లు లేదు నాయన.
సొంత ఇల్లు లేదు.
కిరాయి.
పింఛన్ రాదు, సొంత ఇల్లు లేదు.
ఆహా.
ఇప్పుడు మళ్ళీ మీకు బై ఎలక్షన్స్ వస్తున్నాయి తెలుసా? మళ్ళా ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే చనిపోయింది కదా, బై ఎలక్షన్స్ వస్తున్నాయి తెలుసా? మళ్ళీ ఎలక్షన్లు అవుతున్నాయి మీకు. అప్పుడు అదే అదే అప్పుడు ఏ పార్టీకి ఓటేస్తారు మరి మీరు? ఎవరు పింఛన్ ఇయ్యట్లే అంటారు కదా, మీకు ఎవరు నమ్మకస్తులు?
ఎవ్వరు నమ్మకం లేదు, ఏం లేదు. వేసినా అయితే ఏ
మీరు ఇప్పుడు ఓటు ఎవరికి వేస్తారు మరి?
ఓటు వేసేళ్ళకి వేస్తాం నాయన, వేసేళ్ళకి వేస్తాం.
మరి మీకు కారు అడిగితే కారు వాళ్ళు ఇయ్యరు అంటారు, కాంగ్రెస్ అడిగితే కాంగ్రెస్ ఇయ్యలే అంటారు కదా మరి.
మరి వేయలేదు నాయన, ఏం చేస్తాం? వేసే హక్కున్నది వేస్తున్నాం అంతే. ఇక అంత కొద్ది ఎక్కువ ఏం లేదు. మీ అంటే చెప్తే ఈ పలానా పాటికి అంటే వేస్తాం, అట్లా కూడా ఉంది.
మేము చెప్పుడు అది కాదు, మీ సొంతంగా వేయాలా.
మాట సొంతంగా కూడా వేస్తాము.
మేమైతే చెప్తాం గవర్నమెంట్కి పింఛన్ మీకు ఇప్పియమని, మా తరపున చెప్తాము ఒక మాట.
నువ్వు అన్నమాట అయితే చెప్తా నేను కూడా. ఏడా
మేమైతే గవర్నమెంట్కి చెప్తాము ఈ తాతకు కూడా పింఛన్ ఇప్పియమని ఒక మాట.
మా రాలేను, మస్తు తిరిగినా, మస్తు బాధపడ్డా.